తల్లాడ మండలం తల్లాడ గ్రామంలో వేంచేసిన శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవాలయంలో ఆలయ ప్రతిష్టా కార్యక్రమాలు, ఇలాంటి విశేషమైనటువంటి కార్యక్రమాల సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఆ ప్రతి సంవత్సరం కూడా ఈ అడవి బిడ్డలకి వీరందరికీ కూడా ప్రత్యేకించి వారికి ఉపయోగపడే విధంగా ఎక్కువగా పదార్థాలు చేయటం, వారికి ప్రతి సంవత్సరం కూడా అన్నప్రసాదంగా స్వామివారి ప్రసాదాన్ని వితరణ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ఈ సంవత్సరం కూడా సుమారుగా ఒక ఆరేడు వందల మందికి మేము ప్రత్యేకించి వారికి తయారు చేయించాం. ఈ ప్రసాదాన్ని మా యొక్క దేవాలయ బృందం వారు, భక్తి బృందం వారంతా కూడా అంతా కలిసి పంపించడం జరుగుతుంది.
హలో మల్లాజీ, నమస్కార్. మరి మన మన ఊరోళ్ళందరికీ మొత్తం ఒక వ్యాన్ నిండా భోజనాలు కూరలు వస్తున్నాయి.
వెంగన్నపేట నర్స్ తోట నరసింహారావు, వెంగన్నపేట తల్లాడ నుంచి శివాలయం కమిటీ వారు భోజనాలు వ్యాన్లో పంపించారు. కోయబిడ్డలకి పది కిలోమీటర్ల లోనకి వచ్చాం. చాలా ఆనందంగా ఉంది.
ఇప్పుడు కోయ బిడ్డలందరూ ఈ భోజనాలు తీసుకున్నారు సార్?
తీసుకున్నారు.
ఈరోజు ఏన్కూరు మండలం కొత్త మేడపల్లి గ్రామానికి తల్లాడ మండలానికి చెందిన శివాలయంలో జరిగిన శుభకార్యానికి అక్కడ ఉన్న మరి దాతలు, అక్కడ ఉన్న కమిటీ వారు, ఆ శివాలయ కమిటీ వారు ప్రతి సంవత్సరం వీళ్ళకి భోజనాలు అందిస్తూ ఉంటారు. ఇది మూడో సంవత్సరం. వీళ్ళ వారికి ప్రత్యేకంగా ఒక రెండు క్వింటాల రైసు పోసి మరీ ప్రత్యేకంగా ఇక్కడ రెండు క్వింటాల రైసు, పప్పు, సాంబారు, ఆలుగడ్డలు, ఫ్రై, పెరుగు, ఇలా అన్ని రకాల వస్తువులు కూడా ఈరోజు ఇక్కడ ఇరవై ఐదో తారీఖు ఇరవై ఆరో తారీఖు ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈరోజు ఇక్కడికి కోయ బిడ్డలకి అక్కడ తల్లాడ పట్టణానికి చెందిన శివాలయ కమిటీ వారు అందించడం జరిగింది. వీరు ప్రతిసారి కూడా ఈ విధంగా ఇయటం వల్ల మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ తరఫున ఆ శివాలయం కమిటీ వారికి ఎన్జిఓ శ్రీనివాస్ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. మీరు ఎంత సంపాదించినా సరే మనం ఒక ముద్ద అన్నం కోసమే ఇలా అన్నం పెట్టి మరి ఇక్కడ కోయ బిడ్డలందరికీ కూడా వీళ్ళు ప్రతి సంవత్సరం ఈ యొక్క సహాయం అందిస్తున్న ఆ యొక్క కమిటీ, శివాలయ కమిటీ వారందరికీ కూడా ప్రత్యేకంగా డాక్టర్ శ్రీనివాస్, ఎన్జిఓ మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ నమస్కారం. ఓకే.